సత్యసాయి జిల్లా ఓడిసి మండలంలోనే వీరప్పగారిపల్లిలో ఉన్న మినీ అంగన్వాడి కార్యకర్త నాగమణి సక్రమంగా హాజరు కాకుండా పౌష్టిక ఆహారాన్ని లబ్దిదారులకు అందించకుండా నిర్లక్ష్యం వహిస్తుందని జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ కు ఆ ఫిర్యాదు చేశారు పుట్టపర్తి కలెక్టరేట్ లో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా వీరప్పగారిపల్లి గ్రామస్తులు కలెక్టర్ కు వెనక్తి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ విధులకు నిర్లక్ష్యం వహిస్తున్న అంగన్వాడీ కార్యకర్తపై గతంలో పలుమార్లు ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేసినా ఏ మాత్రం పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు మినీ అంగన్వాడీ కేంద్రంలో జరుగుతున్న అక్రమాలపై వెంటనే తగ్గిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు అంతేకాక అంగన్వాడీ కేంద్రాన్ని సరిగ్గా నిర్వహించడం లేదని గతంలో సూపర్వైజర్ సిడిపి ఫిర్యాదు చేసినా కూడా వారు తగిన తనిఖీలు చేయలేదని పేర్కొన్నారు కావున ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆమెపై వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ విన్నవించారు ఈ కార్యక్రమంలో పిల్లల తల్లిదండ్రులు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు పేరు గౌతమి కొండ పంచాయతీ వీరపాదారిపల్లి అంగనవాడి అక్కడ మా పిల్లలు కలిసి పంపిస్తాము అక్కడ మాకు ఏమి ఇవ్వట్లేదు అధికారులకి అందరికి విన్నపించినాము కానీ వాళ్ళు ఎటువంటి తీసుకోవడం లేదు మా పిల్లలకి ఏం ఫుడ్ కానీ మెను కానీ ఏం పెట్టట్లేదు బాగా తర్వాత కానీ మా పిల్లలు మా పిల్లల హైట్ వెయిట్ కానీ తను ఏం పట్టించుకోవట్లేదు మా పిల్లల్ని పెట్టేసి తను ఎక్కడంటే అక్కడ పోతుంది ఏం అక్కా నువ్వు మాకేం ఇవ్వట్లేదు అని చెప్తే మా మీందుకే గొడవలకి వచ్చి మా మీదే కేసు పెడతాంది మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం కారణం తన మీద ఇలా మాకు అంగన్వాడీ ఏం ఇవ్వట్లేదు అని సరిగ్గా చెప్పట్లేదు పిల్లలు కానీ ఎవరిని పిలుచుకోవడం లేదు సెంటర్ ఎక్కడో నా తాండాలో పెట్టుంది అక్క ఊళ్ళో పెట్టక్క అంటే నా ఇష్టం నేను ఎక్కడైనా పెట్టుకుంటాను అని మా మీదే మమ్మల్ని కొట్టేకి బెదిరిస్తుంది అందరినీ ఊర్లో వాళ్ళందరి మీదకి గొడవలకి కానీ వస్తుంది అక్క అందుకని మేము అక్క మా మీద కేసులు ఇద్దరు పెద్ద మనుషులు చెప్పింటే వాళ్ళ మీదనే రెండు కేసులు మొత్త కేసులు పెట్టింది అందుకని మేము ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చినాము అర్జీ ఇచ్చినాము మాది పల్లి ఒడిస్ మండలము కొన్నమర్లా పంచాయతీ మాకు బాలింతరం పెద్ద ఏమీ ఇవ్వలేదు పాలు కానీ గుడ్లు కానీ ఇలాంటి ఏంటి కానీ ఇవ్వలేదు ఐటో ఐటో అలాంటివి ఏంటి కూడా చూడలేదు మాకు ఏమైనా అడిగితే సెంటర్ కూడా లేదు ఊళ్ళో తాండలోకి పోతే పళ్ళలోకి ఉండండి పళ్ళలోకి పోతే తాండ్రెళ్ళకి పిల్లలు నెక్కినా ఎక్కడ పోయేది మాకు కోరుతున్నాం లక్ష్మి కొండకుమార్ల పంచాయతీ గోడేశ మండలము మా ఊర్లో వీరప్ప గారిపల్లలో అంగన్వాడీ సెంటర్ ఉంది కానీ ఆమె ఎక్కడ పెడుతుందో మాకు తెలియదు పిల్లలు స్కూల్కి పంపించినా కూడా ఆమె సరిగ్గా చూసుకోవడం లేదు ఇంతకుముందు పై అధికారులకు కూడా చెప్పి చూసినాము సీడీపీ మేడం గారికి సూపర్వైజ్ మేడం గారికి అందరికీ కూడా చెప్పినాము కానీ ఆమె మా మీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు చెప్పి చూసినాము ఏమండి మాకు ఏం మేడం ఇట్లా పిల్లలకి సెంటర్ పంపించినా చూసుకోలేదు అని చెప్తే గొడవలకు వస్తాను మేడం ఆమె గొడవలకు వస్తుంది తర్వాత ఆమె కేసులు కూడా ఉన్నాయి ఆమె మీద చాలా కేసులు